వృశ్చిక రాశి వారికి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో జరగబోయే విషయం విని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఒంటరిగా వినండి. ఎందుకంటే ఒక స్త్రీ రూపంలో మీ జీవితంలోకి విపరీతంగా అదృష్టం రావబోతోంది. ఈ వృశ్చిక రాశివారు వ్యక్తిగతంగా ఎంతో మంచివారు, చాలా నిదానస్తులు, మర్యాదస్తులు, రూపంలో చక్కగా, గుణంలో మరింత చక్కగా ఉండేవారు. ముఖ్యంగా పురుషుల విషయానికి వస్తే వీరు ఎప్పుడూ స్త్రీలను గౌరవిస్తారు. అగౌరవంగా మాట్లాడటం కానీ, తక్కువ చేసి చూడటం కానీ ఎప్పుడూ చేయరు. ఇలాంటి మంచితనం చూసిన ఒక స్త్రీ వీరిని గమనించి ఆకర్షితురాలు అవుతుంది. ఆ స్త్రీ రాకతో వీరి జీవితంలో అదృష్టం తలుపు తడుతుంది. లక్ష్మీదేవి ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో మనకు తెలియదు కదా. అలాగే ఈ స్త్రీ రూపంలో లక్ష్మీదేవి తలుపు తట్టబోతోంది. వీరికి అప్పటినుంచి బాగా కలసి రావడం మొదలవుతుంది. ఈ పరిచయం వృశ్చిక రాశి వారికి నిజమైన వరమవుతుంది. ఇక ఈ స్త్రీ విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి పరిచయం అయ్యే ఆ స్త్రీ బంధువుల్లో కానే కాదు, రక్త సంబంధికుల్లో కానే కాదు, మీ ఇంటికి సంబంధించిన వ్యక్తి కూడా కాదు. పూర్తిగా బయట నుంచి పరిచయం అయ్యే స్త్రీ. ఆ స్త్రీ రూపంలోనే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, బయట వాళ్ల వల్ల, అది కూడా ఒక స్త్రీ రూపంలో మాకు ఎలా అదృష్టం వస్తుంది అని. కాని గుర్తుంచుకోండి, అదృష్టం ఏ రూపంలో తలుపు తడుతుంది అనేది ఎవరికీ ముందుగానే తెలిసే విషయం కాదు. చాలామంది స్త్రీలంటే తప్పుగా అనుకుంటారు, పురుషులంటే తప్పుగా అనుకుంటారు. కాని అది చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే ప్రపంచంలో చెడు ఉన్నట్టు మంచి కూడా ఉంటుంది. మహిళల్లోనూ పురుషుల్లోనూ నిజమైన మంచివారు కూడా ఉంటారు. ఈ స్త్రీ వల్ల మీకు ఎటువంటి నష్టముండదు, పూర్తిగా లాభమే కలుగుతుంది. ఎందుకంటే ఆమె మనస్సులో ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. అలాగే వృశ్చిక రాశి పురుషులు కూడా మంచితనం కలిగినవారే. ఆమె ఒకరికి సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీకు డబ్బు కావాలి అనుకున్నా, మీరు చెప్పినా ఆమె సహాయం చేస్తుంది. మీకు తెలియని విషయం ఏదైనా ఉంటే ఆమె చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది. ఆమెకు మీ ప్రతి పద్ధతి నచ్చుతుంది. ఆ అనుబంధం వల్లే మీ మీద ప్రత్యేకమైన అభిమానం పెరుగుతుంది. ఒక స్త్రీకి ఎవరూ ఈజీగా నచ్చరు, కానీ ఒకసారి నచ్చితే మాత్రం తన శక్తికి మించి చేయడానికి కూడా సిద్ధపడుతుంది. అది డబ్బు విషయంలో కావచ్చు, లేక సహాయం విషయంలో కావచ్చు. ఆమె మీకంటే డబ్బు పరంగా ఎక్కువగా ఉన్న స్త్రీ కావచ్చు, లేకపోతే కొంచెం తక్కువగా ఉన్నా సరే ఆమె దగ్గర ఆత్మాభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే డబ్బు కోసం ఆమె మీ దగ్గరికి రాదు. ఆమె మీ మీద ఉన్న నిజమైన అభిమానంతోనే మీకు దగ్గర అవుతుంది. అది కూడా ఒక మంచి స్నేహపూర్వకంగా మాత్రమే. ఎప్పుడు కూడా చెడు ఆలోచనలు మాత్రం మీ గురించి ఆమె ఆలోచించదు. స్త్రీ పురుషుల బంధం అంటే తప్పనిసరిగా వేరే అర్థం అని అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. స్త్రీ పురుషుల మధ్య స్నేహ సంబంధం కూడా ఉండొచ్చు, ఒకరికొకరు సహాయం చేసుకునే బంధం కూడా ఉండొచ్చు. కాబట్టి మనం మంచిగా ఆలోచిస్తే ప్రతిదీ మంచిగానే కనిపిస్తుంది.
అనుమానిస్తే ప్రతిదీ అనుమానంగానే కనిపిస్తుంది. కానీ ఈ స్త్రీ మాత్రం మీకు ఏదైనా సహాయం చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే అభిమానాన్ని మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోలేము కదా. అలా ఈ స్త్రీకి వృశ్చిక రాశివారి ప్రతి పద్ధతి నచ్చుతుంది. అందుకే ఆమె అభిమానం పెంచుకుని ప్రతిదీ కూడా మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తుంది. మీకు ఏదైనా తెలియని విషయముంటే ఆమె చక్కగా చెప్పగలదు. లేదా డబ్బు పరంగా ఏదైనా అవసరముంటే అప్పు రూపంలో అడిగనా ఆమె వెనకాడదు. ఈ రోజుల్లో బయట ఎవరికైనా అప్పు అడిగితే ఇవ్వరు, ఇచ్చినా కూడా వడ్డీలు కట్టాల్సి వస్తుంది. కానీ ఈ స్త్రీ మాత్రం మిమ్మల్ని అభిమానిస్తుంది కాబట్టి ఒక్క రూపాయి వడ్డీకి కూడా ఆశపడకుండా మీకు డబ్బు ఇవ్వడానికి సిద్ధపడుతుంది. అలా ఈ స్త్రీ రూపంలోనే మీకు ఎన్నో రకాలైన ఉపయోగాలు కలుగుతాయి. మీరు వాటిని సద్వినియోగం చేసుకుంటే ఆమె వల్ల మీకు ఇప్పటినుంచే బాగా కలిసివచ్చే అవకాశముంటుంది. నేను ఎందుకు సద్వినియోగం చేసుకోవాలి అన్నాను అంటే, చాలామంది స్త్రీలతో మాట్లాడటానికి ముందుగా భయపడుతుంటారు. కాని మీరు తలుపులు వేసేస్తే దానికి ఎవరూ ఏమీ చేయలేరు కదా. అందుకే మీరు మీ మనస్సులో మంచిగా ఆలోచిస్తే మనకు అంతా మంచిగానే జరుగుతుంది. అదృష్టం కూడా మీ సొంతమవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవలసిన విషయం ఏమిటంటే, ఆ స్త్రీ మీ జీవితంలోకి రాకమాత్రాన మీకు యజమాని రూపంలో మార్గదర్శకురాలిగా మంచి అదృష్టాన్ని తీసుకొస్తుంది. సెప్టెంబర్ ఆరవ తేదీ వృశ్చిక రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రోజు కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. ఇంటివారు మీకోసం మద్దతుగా ఉంటారు. చిన్నపాటి సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. పాత సమస్యలు, అనుమానాలు, అగ్నిసంఘర్షణలు మెల్లగా తొలగి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం బలపడుతుంది. ఈ రోజు ప్రత్యేకంగా పెద్దలు మద్దతు ఇస్తారు. కుటుంబంతో కలిసి మధురమైన క్షణాలను గడపగలరు. ఆర్థిక పరిస్థితులు స్థిరంగా ఉంటాయి. కొన్ని అనుకోని లాభాలు పొందే అవకాశముంటుంది. క్రమంగా పెట్టుబడులు, పెట్టుబడుల ఫలితాలు మంచి దిశగా మారతాయి. అవసరమైన ఖర్చులు మాత్రమే వస్తాయి. డబ్బు విషయంలో ఏవైనా సమస్యలు ఎదురైతే సహాయం అందించే మార్గాలు కనిపిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఇది సంపద పెంపుకు అనుకూల రోజు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు అత్యంత అనుకూలం. జంటల మధ్య చిన్న చిన్న అపార్థాలు తొలగి మధురత పెరుగుతుంది. స్నేహపూర్వక సంబంధాలు గాజంగా మారతాయి. పెళ్లి సంబంధిత అంశాల్లో కొత్త అవకాశాలు రావచ్చు. భవిష్యత్తు కోసం కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సానుకూల సమయం. విద్యార్థులు ఈ రోజు సత్ఫలితాలు పొందుతారు. అభ్యాసంలో శ్రద్ధ పెడితే ఫలితాలు సంతృప్తికరంగా ఉంటాయి. పోటీ పరీక్షలు, ప్రాజెక్టులు, ఇంటర్మీడియట్ పనులు సులభంగా పూర్తవుతాయి. తయారీకి శ్రద్ధ వహిస్తే విజయావకాశాలు ఎక్కువ. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో కలిసి చేసే చిన్న ప్రయాణం కూడా ఆనందాన్ని ఇస్తుంది. వివిధ చోట్ల కొత్త అనుభవాలు, అవకాశాలు లభిస్తాయి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ప్రయాణం సుఖదాయకంగా ఉంటుంది. విదేశీయానం, ఉద్యోగం లేదా చదువు సంబంధిత అంశాల్లో శుభ సూచనలు కనిపిస్తున్నాయి. వీసా లేదా ఉద్యోగ అవకాశాలు ఎదుర్కోవచ్చు. కొత్త ప్రాజెక్టులు, ఉన్నత చదువులు, వ్యాపార అవకాశాల్లో ప్రగతి సాధించవచ్చు. కోరికలు, లక్ష్యాలను చేరుకోవడానికి ఇది అనుకూల సమయం. ఈ రోజు మనస్సులో స్పష్టత, ధైర్యం ఉంటుంది. ఆలోచనలలో పొరపాట్లు, సందేహాలు తగ్గుతాయి. శాంతి, సానుకూల దృష్టికోణం, జీవితంలో శుభాకాంక్షలు పెరుగుతాయి. ప్రార్థన, ధ్యానం లేదా ఆధ్యాత్మిక సాధనకు మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజు అదృష్టం, అవకాశాలు, మద్దతు అన్నీ మీ వెంట ఉంటాయి. ప్రతిదీ చక్కగా, గణనీయంగా, సానుకూల దిశలో ముందుకు సాగుతుంది. నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యంతో ముందుకు రండి. చిన్నపాటి సమస్యలపై ఎక్కువ ఆలోచించకండి. మొత్తం ఫలితం మీకు మేలు చేకూరుస్తుంది. అదృష్ట రంగు నీలం, అదృష్ట సంఖ్య తొమ్మిది. సెప్టెంబర్ ఏడు ఈ రోజు కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. ఇంటివారు మద్దతుగా ఉంటారు. చిన్న సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. పాత సమస్యలు, అనుమానాలు దూరమవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం బలపడుతుంది. పెద్దలు మద్దతు ఇస్తారు. ఇంటివారితో కలసి గడిపే క్షణాలు ఆనందంగా ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కొన్ని అనుకోని లాభాలు పొందే అవకాశముంటుంది. పెట్టుబడులు, ఆర్థిక నిర్ణయాలు మంచిగా ఫలిస్తాయి. అవసరమైన ఖర్చులు మాత్రమే వస్తాయి. డబ్బు సమస్యలు ఉంటే సహాయం అందే మార్గాలు కనిపిస్తాయి. సంపద పెంపుకు ఇది అనుకూల రోజు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు అత్యంత అనుకూలం. జంటల మధ్య అనుమానాలు తగ్గ ప్రేమాభిమానాలు పెరుగుతాయి. స్నేహపూర్వక సంబంధాలు గాజంగా మారతాయి. పెళ్లి సంబంధిత అంశాల్లో కొత్త అవకాశాలు రావచ్చు. భవిష్యత్తు కోసం కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సానుకూల సమయం. విద్యార్థులు శ్రద్ధగా చదివితే మంచి ఫలితాలు పొందుతారు. పోటీ పరీక్షలు, ప్రాజెక్టులు సులభంగా పూర్తవుతాయి. తయారీకి శ్రద్ధ వహిస్తే విజయావకాశాలు ఎక్కువ. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులు లేదా కుటుంబంతో కలిసి చేసే ప్రయాణం ఆనందం ఇస్తుంది. వివిధ చోట్ల కొత్త అనుభవాలు, అవకాశాలు లభిస్తాయి. జాగ్రత్తగా ప్లాన్ చేస్తే ప్రయాణం సుఖదాయకంగా ఉంటుంది. విదేశీయానం, ఉద్యోగం లేదా చదువు సంబంధిత అంశాల్లో శుభ సూచనలు కనిపిస్తున్నాయి. వీసా, ఉద్యోగ అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు ఎదుర్కోవచ్చు. ఉన్నత చదువులు, వ్యాపార అవకాశాల్లో ప్రగతి సాధించవచ్చు. మానసికంగా స్పష్టత, ధైర్యం ఉంటుంది. ఆలోచనల్లో పొరపాట్లు, సందేహాలు తగ్గుతాయి. శాంతి, సానుకూల దృష్టికోణం పెరుగుతుంది. ప్రార్థన, ధ్యానం లేదా ఆధ్యాత్మిక సాధనకు మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజు అదృష్టం, అవకాశాలు, మద్దతు అన్నీ మీ వెంట ఉంటాయి. ప్రతిదీ సానుకూల దిశలో ముందుకు సాగుతుంది. నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యంతో ముందుకు రండి. చిన్న సమస్యలపై ఎక్కువ ఆలోచించకండి. మొత్తం ఫలితం మీకు మేలు చేకూరుస్తుంది. అదృష్ట రంగు నీలం, అదృష్ట సంఖ్య ఐదు. సెప్టెంబర్ ఎనిమిది ఈ రోజు కుటుంబంలో సానుకూల వాతావరణం కొనసాగుతుంది. ఇంటివారితో అనుసంధానం బలంగా ఉంటుంది. చిన్న సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం పెరుగుతుంది. పెద్దలు మద్దతుగా ఉంటారు. ఇంటివారితో గడిపే క్షణాలు ఆనందాన్ని ఇస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కొన్ని అనుకోని లాభాలు రావచ్చు. పెట్టుబడులు, ఆర్థిక నిర్ణయాలు సానుకూలంగా ఉంటాయి. అవసరమైన ఖర్చులు మాత్రమే వస్తాయి. డబ్బు సమస్యలు ఉంటే సహాయం అందే మార్గాలు కనిపిస్తాయి. సంపద పెంపుకు ఇది మంచి రోజు.
ప్రేమలో ఉన్నవారికి అనుకూల సమయం. జంటల మధ్య అనుమానాలు తగ్గి ప్రేమాభిమానాలు బలపడతాయి. కొత్త పరిచయాలు మధుర సంబంధానికి దారితీస్తాయి. పెళ్లి సంబంధిత అంశాల్లో కొత్త అవకాశాలు రావచ్చు. భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూల సమయం. విద్యార్థులు శ్రద్ధగా చదివితే మంచి ఫలితాలు పొందుతారు. పరీక్షలు, ప్రాజెక్టులు సులభంగా పూర్తవుతాయి. తయారీకి శ్రద్ధ వహిస్తే విజయావకాశాలు ఎక్కువ. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులు లేదా కుటుంబంతో కలసి చేసే ప్రయాణం ఆనందాన్ని ఇస్తుంది. కొత్త ప్రదేశాల్లో అనుభవాలు, అవకాశాలు లభిస్తాయి. ప్రయాణానికి ముందుగా ప్లాన్ చేయడం మంచిది. విదేశీయానం, ఉద్యోగం లేదా చదువు సంబంధిత అంశాల్లో శుభ సూచనలు కనిపిస్తున్నాయి. వీసా, ఉద్యోగ అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు ఎదుర్కోవచ్చు. ఉన్నత చదువులు, వ్యాపార అవకాశాల్లో ప్రగతి సాధించవచ్చు. మానసికంగా స్థిరత్వం, ధైర్యం ఉంటుంది. ఆలోచనల్లో పొరపాట్లు, సందేహాలు తగ్గుతాయి. శాంతి, సానుకూల దృష్టికోణం పెరుగుతుంది. ప్రార్థన, ధ్యానం లేదా ఆధ్యాత్మిక సాధనకు మంచి ఫలితముంటుంది. ఈ రోజు అదృష్టం, అవకాశాలు, మద్దతు అన్నీ మీ వెంట ఉంటాయి. ప్రతిదీ సానుకూల దిశలో ముందుకు సాగుతుంది. చిన్న సమస్యలపై ఎక్కువ ఆందోళన చెందకండి. నిర్ణయాలు ధైర్యంగా తీసుకోవడం మంచిది. అదు కొన్ని పరిహారాలు పాటించడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చు. వృశ్చిక రాశివారు ఈ రోజు నుంచి మీ జీవితం సానుకూలంగా మార్చుకునేందుకు కొన్ని పరిహారాలు చేయడం చాలా ఉపయోగకరం. ఈ పరిహారాలు మీరు రోజువారీగా చేసుకుంటే అదృష్టం, సంపద, ఆరోగ్యం, ప్రేమ మరియు కుటుంబంలో శ్రేయస్సు పొందవచ్చు. ప్రతి సోమవారం ఉదయాన్నే స్నానం తర్వాత పచ్చి గోధుమల గింజలు లేదా ఆహారం తినడం శుభకరం. ఇది మీ శక్తి, ధైర్యం పెంచుతుంది మరియు ప్రతికూల శక్తులను తగ్గిస్తుంది. వ్రతం లేదా ప్రతి మంగళవారం హనుమంతుని ప్రతిమకు పసుపు, కుంకుమ మరియు నల్లని జవరం అర్ధసాధనతో నమస్కరించడం శుభకరం. ఇది మీకు ధైర్యం, సాహసాన్ని ఇస్తుంది మరియు ఉద్యోగంలో, వ్యాపారంలో విజయాన్ని పెంపిస్తుంది. గురువారం బంగారం లేదా పసిడి కంటైనర్స్ వద్ద వ్రతం లేదా వ్రత భక్తి చేయడం. ఇది ఆర్థిక స్థిరత్వానికి, సంపదకు మరియు అదృష్టానికి దారితీస్తుంది. ప్రతి శనివారం చక్కని నీలం రంగు వస్త్రం ధరించడం లేదా నీలం రత్నం ధరించడం శుభకరం. ఇది మీ ఆరోగ్యం, మానసిక శాంతి మరియు వ్యాపారంలో సాఫల్యం ఇస్తుంది. ప్రతి నెలలో ఒకసారి శుక్రవారం వృశ్చిక రాశి దేవత లేదా లక్ష్మీదేవికి ధ్యానం, పూజ మరియు క్షీరసాగర ఆహార పదార్థాల పంపిణీ చేయడం చాలా శుభకరం. ఇది కుటుంబ సౌభాగ్యం, ప్రేమ మరియు ఆనందాన్ని పెంపిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం చిన్న లేమనింజల కందిపిండ్లను వృశ్చిక రాశి ప్రియమైన దేవతకు అర్పించడం. ఇది ప్రతికూల శక్తులను తొలగించి అదృష్టాన్ని పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. మొత్తం పరిహారాలు వృశ్చిక రాశి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని, కుటుంబ సుఖాన్ని, ప్రేమాభిమానాలను, ఆరోగ్యం మరియు ఉద్యోగ విజయం కోసం చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి ప్రతిదినం చేయడం ద్వారా మీరు జీవితంలో ప్రతికూల పరిస్థితులను సులభంగా ఎదుర్కొని అదృష్టాన్ని పునరుద్ధరించగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.